Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు మీ మధ్యకు రావడానికి గల కారణం ఏంటిదంటే, ఈ వాక్కాయల్ని చూశారు కదా, చూస్తున్నారు కదా. ఇవి చాలామందికి మన తెలుగు రాష్ట్రాలలో మరి విరివిగా దొరికేటటువంటి ఈ వాక్కాయల్ని చాలామంది పులుపు వలన లేకపోతే మళ్ళీ అవి పొలాలు వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పేసి చాలామంది బద్దకిచ్చేవారు చాలామంది ఉంటా ఉంటారు. అయితే ఈ వాక్కాయలు దీని యొక్క శాస్త్రీయ నామం కరిస్సా కారండాస్. దీన్ని దేశీయ క్రాన్బెర్రీస్ అని కూడా అంటారు. దీన్ని కలిచెట్టు అని కూడా అంటారు. దీన్ని కరీంనగర్ జిల్లాలో అయితే ఊడుగు పండ్లు అని చెప్పేసి అంటారు. అయితే ఇవి మన ఆంధ్రాలో అయితే మాత్రం చాలా సహజ సిద్ధంగా దొరుకుతాయి. ఇవి సంవత్సరానికి ఒకసారి కాస్తాయి. ఇవి ఈ పండ్లు ఇవి ఎక్కువగా మన ఆంధ్ర రాష్ట్రాల్లో ఎక్కువగా మరి అడవి ప్రాంతాల్లో చాలా చోట్ల దొరుకుతూ ఉంటాయి. అదే రీతిగా ఇవి వీటి వలన చాలామంది మరి ఎక్కువగా సి విటమిన్ లోపం వల్ల, లేదంటే బాడీలోని విటమిన్స్ ఏ కానీ, విటమిన్ సి కానీ, IRON కానీ వీటన్నిటికీ లోపిస్తూ ఉంటాయి. చాలామంది హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఈ హెల్త్ ఇష్యూస్ రావడాన్ని బట్టి చాలామంది వెంటనే హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం. అయితే ఇవి సహజ సిద్ధంగా న్యాచురల్గా మరి పెరిగేటటువంటి ఈ కాయల్ని వీటికి నీరు అవసరం లేదు. అంటే ఏ సమయంలోనైనా దేన్నైనా సరే తాళుకుని తట్టుకుని, అది ఎండకైనా శీతాకాలానికైనా దేనికైనా సరే తట్టుకుని నిలబడగల. అంటే దీన్ని మామూలుగా చెప్పాలంటే ఒక ఎడారి లాంటి టైపే అనుకోవచ్చు, ఎడారి లాంటి మొక్కే అనుకోవచ్చు. ఇది సంవత్సరానికి ఒకసారి కాపు కాస్తూ ఉంటుంది. అయితే ఈ వాక్కాయలో చాలామంది మనం వీటిని పప్పులో వాడుతూ ఉంటాం. అంటే చింతపండు, టమాటో ఇలాంటివి ఎక్కువ వాడుతూ ఉంటాం. కానీ చింత చిగురు ఇలాంటివి వాడుతూ ఉంటాం. కానీ ఇవి ఎక్కడో కానీ వీటిని వాడం. చాలామంది తెలిసిన వాళ్ళు దీన్ని ఎవ్వరు కూడా వదులుకోవాలని ఎవరు ఇష్టపడరు. అయితే వీటిని ఎక్కువగా వాక్కాయ పులిహోర చేస్తూ ఉంటారు, మాంసంలో వాడుతూ ఉంటారు, టమాటో చింతపండుకు బదులు కూడా పప్పుల్లో కూడా వాడతారు. వీటిని నిలవ పచ్చడి, వాక్కాయ నిలవ పచ్చడిగా కూడా వీటిని తయారు చేసిన సందర్భాలు చాలా చోట్ల ఉన్నాయి. అయితే వీటిని మనం చిన్నప్పుడు రోజులు గుర్తు చేసుకుంటే వీటిని ఒక ఆకులో తెచ్చుకుని, మన టేకు ఆకులో తెచ్చుకుని వీటిని కట్ చేసుకుని దానిపైన ఉప్పు కన్ను పెట్టుకుని ఇలా పన్ను కింద పెడితే అబ్బా అనిపించేటటువంటి సందర్భాలు దీని ద్వారా పొందొచ్చు కూడా. అయితే మనకి వీటిని తినడాన్ని బట్టి కూడా చాలామందికి అబ్బా ఎంత పుల్లగా ఉన్నాయి, అలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటాం. కానీ వీటిని తినడం వల్ల బాడీలోని జరిగేటటువంటి వచ్చేటటువంటి మంచి ప్రోటీన్స్, కాల్షియం వీటి గురించి చెప్తాను. వీటిని ఖచ్చితంగా కాలంలో చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కనుక మన పల్లెటూరులో అయితే చాలా సహజంగా దొరుకుతూ ఉంటాయి. అయితే విటమిన్ ఏ వస్తుంది వాక్కాయలు తినడం వల్ల, vitamin C, iron, calcium, ఫాస్ఫరస్, anti ఆక్సిడెంట్లు ఇలా చాలా ఎక్కువగా ఉంటా ఉంటాయి. అయితే నేను ఒక విషయాన్ని మీకు గుర్తు చేయాలనుకుంటా ఉన్నా. ఒక ఫ్యాక్టరీ కానీ లేదంటే ఒక కరెంట్ హౌస్ కానీ ఏదైనా ఉంది అంటే దానికి ఒక పవర్ హౌస్ అనేది ఉంటుంది. అంటే వాటన్నిటికి సప్లై అవ్వాలంటే ఒక మెయిన్ బాక్స్ ఉంటుంది, వీటన్నిటికీ కనెక్షన్ ఇచ్చేది ఒక చోట నుంచే పాస్ అవుతూ ఉంటుంది కరెంట్. అలాగే ఈ వాక్కాయలు అనేవి పోషకాలకి, మన బాడీలో ఉండేటటువంటి పోషకాలకి ఒక పవర్ హౌస్ లాంటిది. ఈ వాక్కాయలు తినటం వల్ల కూడా చాలా వండర్స్ మరి సృష్టిస్తాం, వండర్స్ కూడా కలుగుతాయి మనలో నుంచి కూడా ఈ విటమిన్ సి వల్ల. సో ఈ కాలంలో దొరికేటటువంటి వాక్యాలను ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. వీటిని దొరికినంత సాధ్యమైనంత వరకు ఎవరికి దొరికినా మరి కర్రీసులలో కానీ పప్పుల్లో కానీ ప్రతి దాంట్లో వాడమని, ఇది ఒక ఆరోగ్యంగా ఉండడానికి కూడా ఇది చాలా వరకు ఉపయోగపడుతుంది. దీన్ని మీరు తినాలని మనస్ఫూర్తిగా కోరడం, అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అందరూ మంచి ఆరోగ్యంతో సుఖవంతంగా ఉండాలని కోరుకుంటూ thank you so much.